Hi hello, welcome to TFC news channel. Telugu రాష్ట్రాల్లో ఓవర్సీస్ లో ఎన్టీఆర్ దేవరా సినిమా మొదటి షో పడిపోయింది. ఎన్టీఆర్ కోసం సినిమా చూడాలని, మూవీ అద్భుతంగా ఉందని చెప్తున్నారు. క్లైమాక్స్ లో ట్విస్ట్ తో కొరటాల శివ ఇచ్చి పడేశాడని అంటున్నారు. తెలుగు రాష్ట్రాలు దేవరా సినిమా పిచ్ తో ఊగిపోతున్నాయి. 6 ఏళ్లుగా వెయిట్ చేస్తున్న ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి అయితే పండగే అని అంటున్నారు. మొత్తం సినిమా అంతా తారక్ దేనని అంటున్నారు. కథ, అనిరుద్ బీజియం అన్ని అదిరిపోయాయని అంటున్నారు. ఫస్ట్ హాఫ్ కొంత డల్ గా ఉన్నట్టు అనిపించినా ఇంటర్వెల్ బ్యాంగ్ క్లైమాక్స్ మాత్రం చించేశాడని ప్రేక్షకులు చెప్తున్నారు. అసలు అలాంటి క్లైమాక్స్ ను ఎవరు ఊహించరని అంటున్నారు. బొమ్మ బ్లాక్ బస్టర్ హిట్ అని పిలిచి మరీ గోల చేస్తున్నారు. రాజమౌళి సినిమా తర్వాత హీరోలకు ఫ్లాప్ వస్తుందని అంటారు. కానీ అది ఎన్టీఆర్ విషయంలో మాత్రం కాదు అని చెప్తున్నారు ఫ్యాన్స్. తారక్ ఓ లెవెల్లా యాక్ట్ చేశాడని, ఇంకా దేనికోసం వెళ్ళినా వెళ్ళకపోయినా అతని కోసం సినిమా చూడొచ్చని అంటున్నారు. నెగటివ్ రివ్యూలను వినొద్దని, సినిమా చూసి వచ్చి మాట్లాడాలని అంటున్నారు. కల్కి సినిమాలో అయితే ఎలా అంత పరిచయం చేసి సెకండ్ హాఫ్ కోసం ఎదురు చూడండి అని చెప్పారో దేవరలో కూడా అంతే. సినిమాలో మొదటి హాఫ్ అంతా దేవర ప్రపంచాన్ని పరిచయం చేశారు. సెకండ్ హాఫ్ లో పీక్స్ కు తీసుకెళ్లారని చెప్తున్నారు. దేవర పార్ట్ 2లో అసలు సినిమా ఉండొచ్చని ఎక్స్పెక్ట్ చేస్తున్నామని కొందరు చెప్పారు. అయితే కొంతమంది మాత్రం సినిమా బాలేదని 3500 రూపాయలు పెట్టి టికెట్ కొనుక్కొని వస్తే నిరాశ ఎదురైందని చెప్పారు. మరొకరు సినిమాలో నిద్రపోయానని కూడా అన్నారు. మరోవైపు ఓవర్సీస్ లో కూడా మొదటి షో పడిపోయింది. అక్కడ ప్రస్తుతానికి మిక్స్డ్ టాక్ నడుస్తోంది. కేవలం ఎన్టీఆర్ ఒకడే సినిమాను లాగేశాడని, మిగతాదంతా సోసోగా ఉందని రివ్యూలు వస్తున్నాయి. ఓవర్సీస్ లో దేవరా మూవీకి 3 out of 5 rating ఇస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఓవర్సీస్ లో ఎన్టీఆర్ దేవరా సినిమా మొదటి షో పడిపోయింది. ఎన్టీఆర్ కోసం సినిమా చూడాలని, మూవీ అద్భుతంగా ఉందని చెప్తున్నారు. క్లైమాక్స్ లో ట్విస్ట్ తో కొరటాల శివ ఇచ్చి పడేశాడని అంటున్నారు. తెలుగు రాష్ట్రాలు దేవరా సినిమా పిచ్ తో ఊగిపోతున్నాయి. 6 ఏళ్లుగా వెయిట్ చేస్తున్న ఎన్టీఆర్ ఫ్యాన్స్ కి అయితే పండగే అని అంటున్నారు. మొత్తం సినిమా అంతా తారక్ దేనని అంటున్నారు. కథ, అనిరుద్ బీజియం అన్ని అదిరిపోయాయని అంటున్నారు. ఫస్ట్ హాఫ్ కొంత డల్ గా ఉన్నట్టు అనిపించినా ఇంటర్వెల్ బ్యాంగ్ క్లైమాక్స్ మాత్రం చించేశాడని ప్రేక్షకులు చెప్తున్నారు. అసలు అలాంటి క్లైమాక్స్ ను ఎవరు ఊహించరని అంటున్నారు. బొమ్మ బ్లాక్ బస్టర్ హిట్ అని పిలిచి మరీ గోల చేస్తున్నారు. రాజమౌళి సినిమా తర్వాత హీరోలకు ఫ్లాప్ వస్తుందని అంటారు. కానీ అది ఎన్టీఆర్ విషయంలో మాత్రం కాదు అని చెప్తున్నారు ఫ్యాన్స్. తారక్ ఓ లెవెల్లా యాక్ట్ చేశాడని, ఇంకా దేనికోసం వెళ్ళినా వెళ్ళకపోయినా అతని కోసం సినిమా చూడొచ్చని అంటున్నారు. నెగటివ్ రివ్యూలను వినొద్దని, సినిమా చూసి వచ్చి మాట్లాడాలని అంటున్నారు. కల్కి సినిమాలో అయితే ఎలా అంత పరిచయం చేసి సెకండ్ హాఫ్ కోసం ఎదురు చూడండి అని చెప్పారో దేవరలో కూడా అంతే. సినిమాలో మొదటి హాఫ్ అంతా దేవర ప్రపంచాన్ని పరిచయం చేశారు.
సెకండ్ హాఫ్ లో పీక్స్ కు తీసుకెళ్లారని చెప్తున్నారు. దేవర పార్ట్ 2లో అసలు సినిమా ఉండొచ్చని ఎక్స్పెక్ట్ చేస్తున్నామని కొందరు చెప్పారు. అయితే కొంతమంది మాత్రం సినిమా బాలేదని 3500 రూపాయలు పెట్టి టికెట్ కొనుక్కొని వస్తే నిరాశ ఎదురైందని చెప్పారు. మరొకరు సినిమాలో నిద్రపోయానని కూడా అన్నారు. మరోవైపు ఓవర్సీస్ లో కూడా మొదటి షో పడిపోయింది. అక్కడ ప్రస్తుతానికి మిక్స్డ్ టాక్ నడుస్తోంది. కేవలం ఎన్టీఆర్ ఒకడే సినిమాను లాగేశాడని, మిగతాదంతా సోసోగా ఉందని రివ్యూలు వస్తున్నాయి. ఓవర్సీస్ లో దేవరా మూవీకి 3 out of 5 rating ఇస్తున్నారు.